హలో నమస్తే అందరికి. ఈ వీడియోలో అయితే మీకు పుంగనూరు సంత అయితే చూడబోతున్నా. పుంగనూరు సంత వచ్చి ప్రతి బుధవారం అయితే ఉంటుంది. ఇక్కడ మంచి మంచి ఆవులు అయితే దొరుకుతాయి. కొందరు మన సబ్స్క్రైబర్లు అయితే మాట్లాడిచ్చారు, వాళ్ళని కూడా అయితే నేను మాట్లాడిచ్చాను. ఇక్కడ తెలంగాణ ఇంకా వచ్చారంట మన సబ్స్క్రైబర్లు. తమిళనాడు నుంచి వచ్చారు ఇక్కడ మన సబ్స్క్రైబర్లు. పుంగనూరు వచ్చి చిత్తూరు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్ లో అయితే వస్తుంది. ఇంకా ఎవరైనా కొత్తగా చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడిగేద్దాం, వెళ్ళిపోదాం రండి. ప్రతి బుధవారం అయితే పుంగనూరు ఆవుల సంత అయితే ఉంటుంది. చూడొచ్చు, భారీ భారీ ఆవులు అయితే ఉన్నాయి, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. వెళ్దాము, డీటెయిల్స్ అయితే అడుగుదాము. రెడ్ వైట్ ప్యాచెస్ ఆవు అయితే ఉంది. వెనకాల పొదుపు కూడా చూడొచ్చు. ఇదైతే రేట్లు ఏముంది అని అయితే అడుగుదాము. ఏం చెప్తున్నారు నా రేటు?
అది ఆయన అడగాలనా? సేటు ఆడ ఉన్నాడా?
అవునా,
తొంభై కాదు.
తొంభై ఐదు వేల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ప్యాయదూడ అంట. అంటే ఈయన అయిందా? ఈయన అయింది ప్యాయదూడ. నా పాలు ఎన్ని ఇస్తుందా?
పది పది ఇస్తాను.
పది పది పాలు పది పది ఇస్తుంది అని చెప్తున్నారు. చూడొచ్చు, భయపడుతుంది అది. అన్న ఏం రేట్ చెప్తున్నారు?
డెబ్బై రెండు
డెబ్బై రెండు డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. నింపావు. అదేం రేట్ చెప్తున్నారు?
డెబ్బై రెండు చెప్పాను.
డెబ్బై రెండు. పాలా లేదా నింపా?
పాలు
పాలు. పాలు ఎన్ని పిండుతావు? ఎన్ని ఎన్ని పిండుతావు?
ఎనిమిది ఏడు పిండింది అన్న.
ఏడు నుంచి ఎనిమిది, ఎనిమిది ఏడు పిండుతా ఉంది అని చెప్తున్నారు. చూడొచ్చు, ఆవులు అయితే ఎక్సలెంట్ గా వస్తాయి పుంగనూరు సంతకి. ఒక వారం ఒక్కొక్కలా వస్తాయి వస్తాయి ఆవులు అయితే హెవీగా భారీగా మంచి మంచి ఆవులు అయితే వస్తాయి పుంగనూరు సంతకి. ఆవులు అయితే చూసి ఇక్కడికి వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. నా ఏం చెప్తున్నారు నా ఇది? డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. చిన్న ఆవు ఇది. నా నింపా? నింపు. నా పొల్లు?
నాలుగు
నాలుగు నాలుగు పొల్లు. ఫస్ట్ ఈత రెండో ఈత? రెండో ఈత రెండో ఈత అంట. నా ఏం చెప్తున్నారు నా? నా ఏం రేట్ చెప్తున్నారు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. నింపు. వెనకాల పొదుపు కూడా చూడొచ్చు
మీరు
అని చెప్తున్నారు. Jersey అయితే పూజ అయితే చేశారు. నా ఏం రేట్ చెప్తున్నారు నా? అరవై రెండు అరవై రెండు వేలు చెప్తున్నారు ఆయన వాళ్ళని. జెర్సీలోనే చిన్న ఆవు ఇది. నా ఏం చెప్తున్నారు నా?
యాభై ఐదు.
యాభై ఐదు. నింపా?
నాలుగు నాలుగు
నా పొల్లునా? నాలుగు పళ్ళు పడ్డా ఫస్ట్ ఈత. నాలుగు పళ్ళు పడ్డా ఫస్ట్ ఈత అంట.
హోలిస్టన్ అయితే ఒకటి ఉంది. అన్ని రేట్లు అయితే అడుగుదాము. ఏం రేట్ చెప్తున్నారన్నా? డెబ్బై ఐదు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. నింపనా?
నింపు నింపు
నా పొల్లునా?
వాళ్ళు కాడొచ్చింది.
కాడొచ్చింది. లేగడ డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇదైతే పాలు దూరైతే ఏనింది. ఇది హోలిస్టనే. నా ఏం రేట్ చెప్తున్నారు? యాభై ఏడు. పాలు ఎన్ని ఇస్తా ఉంది? ఆరు ఆరు ఉంది. యాభై ఏడు వేలు చెప్తున్నారు. పాలు ఆరు ఆరు లీటర్లు ఉంది అని చెప్తున్నారు. దూడ దంది. చూడొచ్చు, మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు ఈ సంతకి, ఆవులు చూడడానికి వచ్చారంట. మీరు ఎవరు?
రాజంపేట నుంచి వచ్చాం.
రాజంపేట నుంచి వచ్చారంట. మీ పేరు?
మణికంఠ నాగార్జున.
మీ పేరు మణికంఠ నాగార్జున. మీరు ఆవులు చూడడానికైనా లేక కొనడానికి?
చూడటానికి వచ్చాము. చూసి ఇప్పుడు మాకు సెట్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ వీక్ అట్లా వచ్చి తీసుకుంటాం.
చూసి వాళ్ళకి కానీ వాళ్ళు సెట్ అయితే వాళ్ళు నెక్స్ట్ వీక్ అట్లా వచ్చి అయితే తీసుకుంటారంట. ఓకే బ్రదర్. ఇక్కడ Jersey అయింది, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఇప్పుడు నింపంట ఆయన వాళ్ళది. నా పొల్లునా?
ఆరు మంది
ఆరు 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 పొల్లు కొత్త కాడంట. చూడొచ్చు పొదుగంతా కూడా మంచి మంచి ఆవులు అయితే వస్తాయి పుంగనూరు సంతకి. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు ఆవుల్ని. చూడండి, వీళ్ళైతే తెలంగాణ నుంచి వచ్చారంట. మీది ಯಾವ district?
Rangareddy, Rangareddy district, Shadnagar.
Rangareddy district Shadnagar నుంచి వచ్చారంట. ఏం ఆవులు కొనడానికి వచ్చారా ఇక్కడికి?
అవును,
ఎవరెవరు వచ్చారు మీరు?
మేము ఐదు మంది, మా ఊరు మా ఊరు వాళ్ళు.
ఐదు మంది వచ్చారు. ఆవులు ఏమన్నా కొన్నారా?
ఒక్కటి కొన్నాం.
అంటే ఇదే ఫస్టా లేదా ఇంతకు ముందు ఏమన్నా తీసుకున్నారు?
ఇంతకుముందు ఒక ఆయన మా ఊరు ఆయన వచ్చిండు, ఆయన కొనిపోయిండు. మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడు వచ్చినాం.
ఇప్పుడు వచ్చారు. ఓకే బ్రదర్, హోలిస్టన్ అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తున్నారు? ఏం రేట్ చెప్తున్నారు? డెబ్బై ఐదు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. నింపానా?
పట్ట
పంట ఇదే ఫస్ట్ ఈత,
రెండు
రెండో ఈత, రెండో ఈత డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. హోలిస్టన్. నా పాలు ఎందంగా వేసిన?
తొమ్మిది తొమ్మిది
తొమ్మిది తొమ్మిది పిండి ఫస్ట్ ఈతలోనా? ఫస్ట్ ఈతలో తొమ్మిది తొమ్మిది పిండి నేనైతే చెప్తున్నారు ఆయన. అయితే ఆరు బళ్ళు అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. రెండో ఈత ఇంకొక ఇంకొక ఇరవై రోజులు పడుతుందంట ఈయనకి, రెండో ఈత అని చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది హోలిస్టన్ ఆయన వాళ్ళది. అన్న ఏం రేట్ చెప్తున్నారు? ఏం రేట్ చెప్తున్నారు?
ఇది అరవై
అరవై రెండా? అరవై రెండు వేలు చెప్తున్నారు. నా నింపా? నింపు. నా పాలు ఎన్ని వచ్చినా? పాలు ఆరు ఈ లెక్క ఒక ఆరు ఏడు లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు పాలు ఆయనది.
అయితే పుంగనూరు సంత అయితే Jersey ఆవు అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారు నా Jersey?
యాభై ఎనభై ఐదు చెప్తా.
ఇది ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. నా పళ్ళునా?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. నింపు ఇది అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం కొద్ది అయితే ఉంటుంది. పోలీస్ స్టాండ్ అయితే ఒకటి ఉంది. అన్న ఏం రేట్ చెప్తున్నారు అన్న?
ఎనభై ఏడు.
ఎనభై ఏడు ఎనభై ఏడు వేలు చెప్తున్నారు.
నాలుగు మూడు.
నాలుగు పళ్ళా? నా ఇది ఫస్ట్ ఈత రెండో ఈత? ఫస్ట్ ఈత, నాలుగు పళ్ళు ఫస్ట్ ఈత
ఆరున్నర. ఆరున్నర.
పడ్డా అని చెప్తున్నారు. చూడొచ్చు, ఆవులు అయితే మంచి మంచి ఆవులు అయితే చేరుతాయి ఇక్కడికి. కానీ ఆవులు కొన్నప్పుడు అయితే ఒకటికి రెండు బిరువులు చూసుకొని అయితే తీసుకోండి. బ్రో ఏం చెప్తున్నారు? ఏం రేట్ చెప్తున్నారు?
ఒకటి ఐదు చెప్తాను.
రెండు లక్ష ఐదు వేలు రెండు లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఇప్పుడు నింపా?
ఇంకా ట్వంటీ డేస్.
ఇంకో ట్వంటీ డేస్ ఇంకో ట్వంటీ డేస్లో అయితే నేను చెప్తున్నారు. పళ్ళు
కొన్ని కడపళ్ళు పది మరి సార్.
ఇక్కడ పాలు ఎన్ని ఇయర్స్
పాలు ఫస్ట్ ఎత్తి తొమ్మిది పది ఇచ్చింది.
అయితే సెకండ్ ఈత, ఫస్ట్ ఈతకు తొమ్మిది లీటర్లు ఇచ్చింది అని చెప్తున్నారు. వీళ్ళైతే తమిళనాడు నుంచి వచ్చారంట ఇక్కడ ఆవులు కొనడానికి, మన సబ్స్క్రైబర్సే.
అవునబ్బా,
బ్రదర్ మీ పేరేమి?
నేతాజీనా?
మీ పేరు నేతాజీ.
అవును.
అంటే ఆవులు కొనడానికి వచ్చారా?
ఆవులు కావాలన్నా? పెంట ఆవు, పంట ఆవు కావాలా మాకు?
ఆవులు ఆవులు మీకు పంట ఆవు కావాలా అని ఇక్కడ ఇక్కడ కొనడానికి వచ్చారు.
అవునా అవునా.
ఏమన్నా కుదిరినా? మీరు చూస్తారు కదా ఎట్లున్నాయి ఆవులు,
అవంటే రేటు ఉండదునా?
రేట్లు చెప్తా ఉన్నారు.
యాభైకి లోపలగా ఉండదంట. కావాలా తీసుకొని పోతున్నా.
అయితే చూస్తున్నారు ఇప్పుడు ఆవులు.
சொல்லுப்பா, రేటు சொல்லுப்பா. அவ்வளோ சொல் சொல்லு பேசணும்ல.
లేకపోతే తమిళనాడు నుంచి వచ్చారంట. అంటే మీరు యూట్యూబ్ ఛానల్లో చూసి వచ్చారా?
లేదన్నా లేదన్నా, నాకు తెలుసు, డైరెక్ట్గా వచ్చింది.
మీరు డైరెక్ట్గా? సరే బ్రదర్. నేను ఏం రేట్ చెప్తున్నారు ఇది? డెబ్బై రెండు డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. ఇది డెబ్బై డెబ్బై చెప్తున్నారు.
ఎందుకంటే వ్యాపారం బిల్లు అయిపోవాలి దయచేదానికి పుణ్యం చెప్పాలి, వ్యాపారం బిల్లు చేయాలి.
ఇప్పుడు ఏం రేట్ చెప్తున్నారు?
నా యాభై రెండు చెప్పినాను.
యాభై రెండు వేలు యాభై రెండు వేలు చెప్తున్నారు. నింపా?
నింపు.
చూడొచ్చు ఆవుని పొదుగు కూడా ఇట్లా ఆవులు అయితే ఉన్నాయి ఈ సంతలో. మంచి మంచి ఆవులు అయితే వస్తాయి. ఎంత మంచి ఆవులు వచ్చినా ఒకసారి ఒకసారికి రెండు సార్లు చూసి అయితే తీసుకోండి.
బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు?
అరవై ఏడు.
అరవై ఏడు అరవై ఏడు వేలు చెప్తున్నారు Jersey. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి పుంగనూరు సంతలో. చూడొచ్చు, ఇదైతే పాలు కారుతుంది. నా ఏం చెప్తా ఉన్నారు? ఏం రేట్ చెప్తా ఉన్నారు?
డెబ్బై ఐదు చెప్తాను.
డెబ్బై ఐదు. పాలా?
దూరం దిగుతాయి.
దూడ దూడ దాందేనా? దూడ దాందే అని చెప్తున్నారు. పాలు ఎన్ని పిండుతా ఉన్నా?
ఏడు ఇస్తుంటాను.
ఏడు ఏడు పాలు ఏడు లీటర్లు పిండుతా ఉంది అని చెప్తున్నారు ఆయన. చూడండి. నా ఏం రేట్ చెప్తున్నారు? నా ఏం రేట్ చెప్తున్నారు?
నలభై రెండు చెప్పినా. నలభై రెండు.
నలభై రెండు వేలు నలభై రెండు వేలు చెప్తున్నారు ఆవు. ఇలా నింపనా పాలా?
పాలేనా?
ఎన్ని ఇస్తా ఉందా పాలు?
ఐదు ఐదు
ఐదు ఐదు ఉన్నాయంట పాలు. నలభై రెండు వేలు చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఇది హోలిస్టాన్ ఆవు అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారన్నా?
నిన్న తొంభై చెప్తాము.
తొంభై ఐదు. నా నింప పాలనా?
నింపు నింపు నింపు.
నింపు తొంభై ఐదు వేలు చెప్తున్నారు. నింపు చెప్తున్నారు. పళ్ళు కడ అరగడ.
అరగడ అరగడ.
ఇది చిన్నావు, చిన్నగా ముచ్చటగా అయితే ఉంది. నా ఏం రేట్లు చెప్తా ఉన్నా ఇది?
నలభై ఐదు చెప్తాను.
నలభై ఐదు నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. చిన్నావు ముచ్చటగా అయితే ఉంది. పాలు ఎన్ని పిండుతా ఉందా?
ఐదు నాలుగు ఐదు.
నాలుగు ఐదు పాలు నాలుగు ఐదు పిండుతా ఉంది అని చెప్తున్నారు. పాలావులు సూలావులు అయితే దొరుకుతాయి ఇక్కడ. నా ఏం రేట్లు చెప్తున్నారన్నా? ఏం చెప్తున్నారు ఇది?
ఆరు
ఆరు పళ్ళు. ఇది ఆరు పళ్ళు నింపు. నింప పాల
నింపు నా ఎంత వారంలో ఏంటుంది?
ఇంకో వారంలో ఏం వేస్తుంది. నా ఏం రేట్ చెప్తున్నారు?
మీరే అరవై నాలుగు చెప్పు.
అరవై నాలుగు అరవై నాలుగు వేలు చెప్తున్నారు. పాలు ఎన్ని వేసిన?
వాళ్ళు ఏడు ఏడున్నర పోసి ఇది రెండో ఈత.
ఏడు ఏడున్నర. రెండో ఈత. ఫస్ట్ ఈతలో ఏడు ఏడున్నర అయితే పిండింది అని చెప్తున్నారు.
నోరు బాగుంది.
పుంగనూరు ఆవుల సంత. నా వీడియో కానీ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.